వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసినటువంటి మహిళా తల్లులందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పార్టీ నాయకులకు, వేదిక మీద ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మనందరి ప్రియతమ నాయకులు అన్న గుడాల గోపి గారికి, టీటీడీ పాలక మండలి సభ్యులు అన్న మేకా శేషుబాబు గారికి, అదేవిధంగా మాజీ డీసీఎంఎస్ చైర్మన్ గారు అన్న తాతాజీ గారికి, వెంకటేశ్వర గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు దయచేసి మిత్రులు లాంగ్లో ఉన్నారు, ఆ రోడ్డు మీద ఎవరు నిలబడొద్దు, దయచేసి కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, మిత్రులు కొంచెం ఎదురుకు రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి చరిత్ర సృష్టించే విధంగా యుద్ధం జరుగుతూ ఉంది. ఒక పక్కన బడుగు బలహీన పేద వర్గాల పక్కన పోరాటం చేస్తున్నటువంటి మీ అందరి ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కనైతే, భూస్వాములు పెత్తనదారులు ఎవరైతే ఈ దేశాన్ని దోచేయాలని చూస్తున్నటువంటి మోదీలు కానీ గాంధీలు కానీ ఉన్నారో వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేస్తున్నటువంటి ఒక ఎల్లో బృందం ఒకటి పనిచేస్తున్నటువంటి పరిస్థితి మనం అందరూ చూస్తా ఉన్నాం. మీ అందరూ కూడా ఒక అంశాన్ని గమనించండి. 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. కేంద్రంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆనాడు ఏదైతే ఈనాడు చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు దగ్గర దగ్గర 100 పేజీల మేనిఫెస్టోని ఇవ్వటం జరిగింది. ఏ ఒక్క కార్యక్రమాన్నైనా విజయవంతం చేశాడా? ఏ ఒక్క హామీనైనా నిలబెట్టాడా? వాస్తవాన్ని మీరు గమనించాలి. డ్వాక్రా మహిళలు ఎవరైతే అప్పులు ఉన్నాయో మొత్తాన్ని రుణమాఫీ చేస్తామని చెప్పాడు. ఒక్క రూపాయినా రుణమాఫీ చేశాడా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఉన్నారో వాళ్ళకు ఉద్యోగ వృత్తి కల్పిస్తానని చెప్పాడు. ఎక్కడైనా కల్పించాడా? లేకపోతే బీసీలకి, ఎస్సీలకి, మైనార్టీ వర్గాలకి అనేక రకాల హామీలు ఇవ్వటం జరిగింది. ఒక్క హామీనైనా నెరవేర్చాడో ఒక అంశాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. కానీ ప్రజా సంకల్పయాత్ర చేసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి మీ అందరి ప్రియతమ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా తెలుసు, ఈరోజు ఏ ఒక్క రాజకీయ నాయకుడి దగ్గర కానీ ఏ ఒక్క అధికారి దగ్గర కానీ ఏ ఒక్క సంబంధించినటువంటి నాయకుడి దగ్గరికి వెళ్ళి అయ్యా మాకు ఫలానా సంక్షేమ కార్యక్రమం అని ఒక్కరిని కూడా అడగకుండా నీకు అర్హత ఉంటే, నీకు అర్హత ఉంటే అర్హతే ప్రామాణికంగా తీసుకొని డోరు తట్టి నీకు అమ్మఒడిస్తున్నటువంటి, నీకు చేయూతస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే విషయాన్ని మనందరూ కూడా గమనించాలి. ఈరోజు మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. పేద బడుగు బలహీన వర్గాలు ఇంగ్లీష్ చదువుకునేవారా? ఎవరైతే కార్పొరేట్ సంస్థల్లో చదివించాలంటే లక్షల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి మనం చూసాం. నిజంగా ఎవరైతే పేదలుగా ఉన్నటువంటి మన తల్లులు, మన కుటుంబాలు మనం చూసాం. పక్కన వారు డబ్బున్న వారు చైర్మన్ పంపించేటప్పుడు, కార్పొరేట్ విద్యార్థులుగా పిల్లలు పంపించేటప్పుడు షూ వేసి టై కట్టి మంచి బుక్స్ ఇచ్చి పంపిస్తున్నప్పుడు మనకు కూడా అనిపించేది, అయ్యో నా పిల్లలకి ఎప్పుడు బుక్స్ ఇస్తానే, ఎప్పుడు టై కడతాను, ఎప్పుడు బూట్లు కడతాను నా పిల్లలకి ఆలోచన చేసినటువంటి పరిస్థితి. కానీ మీ అందరి ఆలోచన గమనించినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ ఒక్క రాజకీయ నాయకుడి ప్రమేయం లేకుండా ఇవాళ నాడు నేడు ద్వారా అనేక కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు తీసుకొచ్చి నీ పిల్లలు డిగ్రీ, బీకామ్, బీఈడి చదవాలి, ఇంజనీర్లుగా, ప్రొఫెసర్లు కావాలి అన్న ఆలోచన తీసుకొచ్చినటువంటి ఎవరైనా ఉన్నారంటే అది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియపరుస్తా ఉన్నా. మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఎప్పుడైనా మహిళలకు ఎప్పుడైనా ఆర్థిక వృద్ధిని కల్పించినటువంటి ప్రభుత్వాలు ఉన్నాయా? ఈ రాష్ట్రంలో మహిళలు ఎవరైతే ఉపాధి కోల్పోతా ఉన్నారని గమనించినటువంటి ఒకే ఒక్క నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ ఒక్క రాజకీయ నాయకుడు ప్రమేయం లేకుండా సంవత్సరానికి 18,000 రూపాయలు చేయూత కానీ, 15,000 రూపాయలు కాపు నేస్తం ద్వారా కానీ 4 సంవత్సరాల వ్యవధిలో 75,000 రూపాయలు ఇచ్చినటువంటి ఒకే ఒక్క నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అనే విషయాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అంతేకాదు, చంద్రబాబు నాయుడు పరిపాలించిన 14 సంవత్సరాల చరిత్రలో ఒక్క సెంటు స్థలం కొని పేదలకు ఎవరికైనా ఇళ్ల స్థలాలకు ఇచ్చిన చరిత్ర ఉందా? ఆనాడు ఇందిరాగాంధీ గారు కానీ, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారికి కానీ, నిన్న వచ్చినటువంటి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలు కొని ఇవాళ 32 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఎవరైతే పేదవాడిగా ఉండటానికి ఇల్లు లేనటువంటి పేదలు ఉన్నారో వాళ్ళందరినీ గమనించి పక్కా ఇల్లు ఇచ్చి అడ్రస్ కలిగించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఎవరికి వేయాలి మన ఓటు? అబద్ధాలు చెప్తున్నటువంటి పవన్ కళ్యాణ్, అబద్ధాలు చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు, అబద్ధాలకు ప్రోత్సహిస్తున్నటువంటి ఏదైతే నరేంద్ర మోడీ కోటేయాలా, నిజాన్ని దమ్ముగా చెప్పి మీ అందరికీ సంక్షేమ పరిపాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలా, వాస్తవాన్ని గమనించమని మీ అందరినీ కూడా సవినయంగా కోరుతా ఉన్నా.
ఆడతల్లులందరూ కూడా వాస్తవాన్ని గమనించాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తా ఉన్నాం. ఏ ఒక్క ఇవాళ చూస్తే ఆసరా కానీ అనేక సంక్షేమ పథకాలు మీ అందరికీ కూడా ఇస్తా ఉన్నారు. ఏ ఒక్క రాజకీయ నాయకుడు ప్రమేయం లేకుండా ఇవాళ ఆరోగ్యశ్రీ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆరోగ్యశ్రీ అనేది లేదు, అంబులెన్స్ అనేవి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా వచ్చిన తర్వాత ఇవాళ ఆరోగ్యశ్రీ కానీ అంబులెన్స్లు కానీ పుష్కలు ఉన్నాయి. ఏ ఒక్క వ్యక్తికి కూడా ఏదైనా కనుక ఇబ్బంది ఉంటే ఇమీడియట్లీగా ఆరోగ్యశ్రీ ద్వారా కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నారనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు, ఇందాక పెద్దరాజు గారు మాట్లాడారు. ఇవాళ మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు నాయకత్వంలో బీసీలకు సీట్లు ఇచ్చినటువంటి చరిత్ర ఉండేది కాదు. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు చెప్తాడు జయహో బీసీ అంట, జయహో బీసీల కోసం మేనిఫెస్టో ఇస్తాడంట, ఎంతమంది పిల్లలు చదివితే అంతమందికి అమ్మఒడి ఇస్తాడంట, ఎంతమంది అయితే పిల్లలు చదివితే వాళ్ళకి అమ్మఒడి ఇస్తాడంట. అబద్ధాలు చెప్పడానికి తయారయ్యాడు. ఇవాళ బీసీలకి నేను అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తానని చెప్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండగా ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు చేస్తే మనం నమ్మొచ్చు. కానీ అబద్ధాలు చెప్పి అబద్ధాలు మేనిఫెస్టోని పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు ఓటేద్దామా, నిజం చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలో మీరు అందరూ కూడా నిర్ణయించుకోవాలి. అంతేకాదు, ఈ నియోజకవర్గం చూసినట్లయితే 2014లో అన్న రోజు మేకా శేషుబాబు గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పోటీ చేయడం జరిగింది. అప్పుడు దాకా బీసీలు ఎవరో పోటీ చేసిన చరిత్ర లేదు. కానీ కొన్ని అనివార్య కారణాలు చొప్పున ఓడిపోవడం జరిగింది. కానీ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలను గుర్తించి మీ పాలకొల్లు నియోజకవర్గానికి ఒక బీసీ బిడ్డ అయినటువంటి అన్న గుడాల గోపి గారిని మీ అందరి దగ్గరికి పంపించాడు. ఇవాళ సౌమ్యుడు, మీ అందరికి అందుబాటులో ఉండే వ్యక్తి. మీ అందరూ కూడా మీ అమూల్యమైన ఓటు ముద్రని ఫ్యాన్ గుర్తుపై వేసి అసెంబ్లీకి పంపించండి. అన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరూ తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు, ఇందాక పెద్దలు చెప్పారు, మన పార్లమెంట్ చరిత్రను చూస్తే భూస్వాములు పరిపాలించినటువంటి చరిత్ర. కానీ ఎప్పుడూ బీసీలకి ఇవ్వలేదు. అప్పుడు కూడా గొప్ప తమ్మయ్య గారికి ఇచ్చారు. కానీ అనివార్య కారణాలు చొప్పున ఓడిపోవడం జరిగింది. ఈ రోజు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు బీసీ మహిళ అయినటువంటి గూడూరు ఉమాబాయి గారిని ఇవాళ పార్లమెంట్ పంపించే గొప్ప చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి అన్న జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఎప్పుడు కూడా అండగా ఉండాలనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. మీ అందరికీ ఒకటే విషయం తెలియపరుస్తా ఉన్నా, రేపు మే 13 జరగబోయే ఎన్నికల కురుక్షేత్ర యుద్ధంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు ఓటేయండి, అన్న గోపి గారిని అసెంబ్లీ పంపించమని మీ అందరినీ కూడా చేతులు జోడించిన నమస్కరిస్తా ఉన్నా. అంతేకాకుండా ఇంకో ఓటు ఫ్యాన్ గుర్తు మీద వేయండి. ఏదైతే మన ఆడబిడ్డ అయినటువంటి గూడూరు ఉమాబాయి గారిని పార్లమెంట్ పంపించండి, బీసీల కోసం యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటారనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. నియోజకవర్గంలో అనేక కుట్రలు జరుగుతూ ఉన్నాయి. పాపం ఒక్క విషయం మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. మన నియోజకవర్గంలో ఎస్సీ కమిషన్ సభ్యుడిగా ఆనంద ప్రకాష్ గారికి అవకాశం కల్పిస్తే ఒకరోజు గోపి గారితో కార్యక్రమంలో పాల్గొన్నాడంట. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు దుర్మార్గమైన కుట్ర చేసి అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆయన మీద కేసు పెట్టించినటువంటి చరిత్ర ఈ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలకే దక్కిందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. దళిత సోదరి సోదరుల వాస్తవాన్ని గమనించారు. ఈరోజు చంద్రబాబు నాయుడు నాయకత్వం అధికారంలో ఉండగా అధికార యంత్రాంగం కూడా మొత్తం పనిచేసింది, ఎక్కడా కూడా పట్టించుకున్న చరిత్ర లేదు. కానీ ఇలా ఒక పక్షంలో కార్యక్రమాలు కలిసినందుకు కేసు పెట్టినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీకి చెందిందనే విషయాన్ని మీ అందరికీ కూడా సవనయంగా తెలియపరుస్తూ ఈ అవకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి, మళ్ళా సంక్షేమ పథకాలని మళ్ళా సాధించుకోవాలనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఇంకొక విషయాన్ని తెలియపరుస్తా ఉన్నా. ఇందాక పెద్దరాజు గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో సంచార జాతులకు సంబంధించినటువంటి 32 కులాలకి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చి మీ అందరూ ఎదురుగా మాట్లాడే దమ్ము ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఒకే ఒక్క వ్యక్తి అన్న జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ మీ అందరూ కూడా సోదరి సోదరిమణులు ఎంతమంది ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎంతమంది ఎన్ని కలబులి మాటలు చెప్పినా ఏ నమ్మవద్దు. జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోండి, ఫ్యాన్ గుర్తు మీద మీరు గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటేయాలని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై వైఎస్ఆర్, జై జగన్.